యువత బంగారు భవిష్యత్తును నాశనం చేస్తున్న గంజాయి, డ్రగ్స్ నిర్మూలన మనమంతా చేతులు కలుపుదామని, డ్రగ్స్ ని తరిమి కొడతామని రామగుండం సీపీ ఎం.శ్రీనివాస్ పిలుపునిచ్చారు. డ్రగ్స్ నిర్మూలన దినోత్సవం సందర్భంగా గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని పట్టణంలోని మున్సిపాలిటీ జంక్షన్ నుంచి గాంధీ చౌరస్తా వరకు మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి రామగుండం పోలీస్ కమిషనర్ ఎం.శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీ ప్రారంభించి ప్రజలు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి పట్టణ ప్రధాన రహదారి వెంబడి నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. మున్సిపాలిటీ జంక్షన్ నుంచి ఖని ప్రధాన చౌరస్తా వరకు ర్యాలీని కొనసాగించి చౌరస్తాలో ఏర్పాటు చేసిన అవగాహన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాల మత్తులో పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, ఒక్కసారి డ్రగ్స్ వాడినా అది వ్యసనంగా మారే ప్రమాదం ఉందన్నారు. సినిమాల్లో మాదక ద్రవ్యాల వినియోగం అనేది యువత మనసులపై ప్రభావం చూపుతుందని, గంజాయి, డ్రగ్స్ వినియోగం ఒక సోషల్ స్టేటస్, ఫ్యాషన్ గా భావిస్తున్నారని అన్నారు. ప్రస్తుతం యువత, విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉండాలని, అందమైన జీవితాన్ని గడపాలని కోరారు. గంజాయి సేవించి వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు సంభవిస్తాయని, ఆత్మహత్య ఆలోచనలు సైతం కలగడం, వ్యక్తులు తమను తాము గాయపరచుకోవడంతో పాటు ఇతరులపై దాడులు, హత్యలు, దొంగతనాల వంటివి నేరాలకు పాల్పడే ప్రమాదం ఉందన్నారు. మాదక ద్రవ్యాలను అరికట్టడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. ప్రధానంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చెప్పిన సూచనలు వింటూ ఉన్నత స్థానంలో స్థిరపడాలన్నారు. స్కూల్స్, కళాశాలలు, ఇతర ప్రాంతాల్లో డ్రగ్స్ సేవిస్తున్నా, విక్రయిస్తున్నా ఆ సమాచారం తమకు అందిస్తే చర్యలు తీసుకుంటామని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. గంజాయి అక్రమ రవాణా, సరఫరా, విక్రయించే వారిపై కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందని, ఒక్కసారి కేసు నమోదైనట్లయితే ఎలాంటి ఉద్యోగ అవకాశాలు రాక భవిష్యత్తు నాశనమవుతుందని హెచ్చరించారు.
సపరేట్గా డ్రగ్ని, యాంటీ డ్రగ్లని మొత్తం నిర్మూలించడానికి ఒక సంస్థను ఏర్పాటు చేసింది, ఒక వింగ్ని ఏర్పాటు చేసింది. ఆ వింగ్ ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ డేని ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎవరు డ్రగ్స్ వాడకూడదు, డ్రగ్స్ అనేది చాలా ప్రమాదకరమైంది, తర్వాత ఒక్కసారి దానికి అలవాటు పడితే దాన్ని తప్పించుకోవడము ఎవరి ద్వారా కాదు. సో అందువల్ల డ్రగ్స్ తెచ్చేవాళ్ళని కానీ, అమ్మేవాళ్ళని కానీ, దాని తర్వాత యూజ్ చేసే, కన్జ్యూమ్ చేసే వాళ్ళని కానీ వదిలిపెట్టేది లేదు. చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి సపరేట్గా యాక్ట్ ఉంది, NDPS act అని. సో దీంట్లో భాగంగానే పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి యాంటీ డ్రగ్ డేగా డిక్లేర్ చేయబడింది. ఈ రోజు నుంచి ఎప్పుడు కూడా ఇన్ ఫ్యూచర్లో మన పిల్లలు, మన ఫ్యూచర్ అంతా అంధకారం కాకుండా ఉండడానికి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా అందరూ కూడా మా ఇన్స్పెక్టర్స్, ఏసీపీస్ అంటే డీసీపీస్ అందరూ, తర్వాత వాలంటీర్స్ అందరూ చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు, విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ డ్రగ్ డేని పాటించి ఎవరు డ్రగ్స్ యూజ్ చేయకూడదని, no drug, no drug ever, no drug ever, no consumption of drug ever, no transportation of drug ever, no production of drug ever అనేది చేయాలి. అందరూ ప్రతిజ్ఞ తీసుకోవాలి. మీరందరూ కూడా దానికి హైలైట్ చేయాలి. తర్వాత మీరు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మాకు పోలీస్కి ఇస్తే మేము రైడ్ చేసి పట్టుకుంటున్నాం. చాలా వరకు కేసులు చేసాము. ఇంకా ఫ్యూచర్లో కూడా జీరో టాలరెన్స్ అగేన్స్ట్ డ్రగ్ అనేది కంటిన్యూ చేస్తాం. Thank
ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు మాట్లాడుతూ యువత గంజాయి మత్తులో పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, గోదావరిఖని ప్రాంతంలో డ్రగ్స్ వాడకం బాగా పెరిగిందని, పోలీస్ శాఖ పరంగా డ్రగ్స్ వాడకాన్ని నియంత్రించడానికి కృషి చేయడం మంచి పరిణామమని అన్నారు. చిన్న వయసులోనే డ్రగ్స్ వాడడం మూలంగా వారి జ్ఞాపక శక్తి, ఆలోచన శక్తి నశిస్తుందని, మెదడు ఎదుగుదల ఉండదని, మానసిక రోగిగా మారుతారని తెలిపారు. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటూ తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలన్నారు.
యువత ఎదుర్కొంటుంది అంటే మాదక ద్రవ్యాల సమస్య. ఈ మాదక ద్రవ్యాలు మన భారతదేశంలో చాలా ఎక్కువైపోయాయి. ప్రస్తుతం ఇక్కడ మన గోదావరిఖనిలోనే చాలా చాలా ఎక్కువైంది. ప్రతి గల్లీలో ఇది కనిపిస్తా ఉంది. పిల్లలు, యువత నిర్వీర్యమైపోతున్నారు. దీని మూలాన శారీరక, మానసిక వాళ్ళకి కెరీర్ పరంగా ఇంకా సోషల్ పరంగా వీళ్ళకి చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. అలానే కాకుండా వీళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గా తయారవుతున్నారు. ఈ డ్రగ్స్ తీసుకుంటాం మూలాన వీళ్ళకి హార్ట్ మీద, లంగ్స్ మీద, మెదడు మీద ఎఫెక్ట్ పడుతుంది. చిన్న వయసులో కనుక డ్రగ్స్ తీసుకున్నట్టయితే 15 ఏళ్ల వయసు నుండి వీళ్ళకి బ్రెయిన్ ఎదుగుదల తగ్గుతుంది, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు, వీళ్ళు మెమరీ లాస్ అవుతుంది, చదువుల్లో వెనుకబడిపోతున్నారు. తల్లిదండ్రులు ఎంతో కలలు కని మీ అందరినీ కూడా చదువుకి పంపిస్తా ఉంటే మీరు డ్రగ్స్ కి బానిసలయ్యి మీరంతా మీ జీవితాలను అంటే నిర్వీర్యం చేసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో డ్రగ్స్ కి వ్యతిరేకంగా ఇవాల్టి దినం International Anti Drug Abuse and Illicit Trafficking Day రోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ ర్యాలీ చేసి చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ అందరికి కూడా అవగాహన కల్పించడం చాలా అభినందనీయం.
అనంతరం నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకము, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా సిపి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో Godavarikhani ACP M Ramesh, special branch ACP Raghavendrarao, Ramagundam traffic ACP Narasimhulu, Godavarikhani one town inspector Indrasena Reddy, Ramagundam CI Ajay Babu, Godavarikhani two town inspector Lingamurthy, Ramagundam traffic inspector Rajendra Prasad, Godavarikhani one town ఎస్ఐలు శ్రీనివాస్, వెంకటేష్, సుగుణాకర్, రామగుండం ఎస్ఐ సతీష్, అంతర్గాం ఎస్ఐ వెంకట్లు, డాక్టర్ లక్ష్మీవాణి, కార్పొరేటర్లు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, లయన్స్ క్లబ్ సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్స్, యువత, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.